హాయ్, హలో, నమస్తే. నేను మీ సురేష్ యాదవ్, రాయల్ మీడియా. దయచేసి ఈ వీడియోని అందరూ షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఒకే రోజు డెబ్బై ఆరు కేసులు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి సంఘటన. సొంత పార్టీ నేతలే కేసులు పెట్టి ఎదుగుదల చూడకుండా, ఎదుగుదల చూసి ఓర్వలేక కేసులు పెట్టి దొంగని చిత్రీకరించినా కూడా సుప్రీంకోర్టు దానికి వెళ్ళి న్యాయ పోరాటం చేసి అక్కడ క్యాండిడేట్ మీద ముక్కు ఆ క్యాండిడేట్ ని చాలా ఇబ్బందులు పెట్టి దాదాపుగా ఆ ఇబ్బందులు గురి చేసినా కూడా తట్టుకొని పోటీ చేసి బిఎస్పీ బిఎస్పీ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి వ్యక్తిని ఈరోజు మనం ఇంటర్వ్యూ చేయబోతున్నాం. అసలు ఈ రాజా తాజా పరిస్థితుల్లో RSP వెళ్ళి బిఎస్ బీఆర్ఎస్ లో కలిసిన వేళ అసలు ఏం జరుగుతుంది బిఎస్పీలో? ప్రస్తుతం బిఎస్పీ అభ్యర్థి మనతో పాటు vatte janaiah yadav గారు ఉన్నారు. అన్న నమస్కారం అన్న, ముందుగా రాయల్ మీడియాకు స్వాగతం.
నమస్తే తమ్ముడు.
చెప్పండి, డెబ్బై ఆరు కేసులు నిజంగా vatte janaiah దొంగ? ఎందుకు డెబ్బై ఆరు కేసులు పెట్టాల్సి వచ్చింది? గతంలో జగదీష్ అన్న జగదీష్ అన్న ఒంటి చేత్తో రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్లు అనుకుంటా నాకు తెలిసి, ఒంటి చేత్తో గెలిపించిన మీరు ఎందుకు జగదీశ్వర్ రెడ్డి గారికి మీరు దొంగ అయిపోయినారు?
అంటే వాళ్లకు ఎదురైతాం అనుకున్నప్పుడు ఇలాంటి ఆరోపణలు, ఇలాంటి కుట్రలు జరుగుతూనే ఉంటాయి. వాళ్ళ కాళ్ళ కింద అణిగిమణిగి ఉన్నంతకాలం మనం మంచి వాళ్ళుగా ఉంటాం. వాళ్ళు చేస్తున్నటువంటి పొరపాట్లను కానివ్వండి, వాళ్ళు ప్రజలకు చేయాల్సినటువంటి అవసరాలను, ప్రజల యొక్క అవసరాలు తీర్చమని అడిగినప్పుడు మరి ఖచ్చితంగా ఎక్కడైనా ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కోక తప్పదు. అది ముఖ్యంగా ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల్లో తెలివైనటువంటి మాలాంటి వాళ్ళు కావచ్చు, ప్రజలకు మరింత సేవ చేయాలి, మరీ కింద ఉన్నటువంటి అణగారిన వర్గాలకు అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలు అందించే విషయంలో మరి యొక్క నాయకుల మీద ఒత్తిడి తీసుకొచ్చినప్పుడు కొంత వాళ్ళకు ఇబ్బందిగా ఉండి మళ్ళీ ఏదన్నా వీళ్ళతోనే థ్రెట్ అవుతుందేమో అనేటటువంటి భయంతో వీళ్ళని లేకుండానే చేయాలనేటువంటి కుట్రలు కూడా జరుగుతాయి. అందులో భాగమే మరి నా మీద తొమ్మిది సంవత్సరాలు వారి వెంట ఉండి వారి శిష్యునిగా వారి గెలుపులో కీలక పాత్ర పోషించినప్పుడు నా పైన ఎలాంటి కేసులు లేవు. కానీ అక్కడ ఎంతో మందిని ఎంతో మందిని అవకాశాలు ఉన్నటువంటి వాళ్ళకు అవకాశం ఇవ్వకుండా అనామకులను తీసుకొచ్చే అవకాశాలు ఇస్తున్న తరుణంలో మరి నేను గొంతు విప్పడంతోనే నా పైన ఇవన్నీ జరిగిన
అంటే ప్రధానంగా అంటే అంటే ప్రధానంగా జగదీశ్వర్ రెడ్డిని ఓడగొట్టడం కోసం వేముల వీరేశం కావచ్చు, మీరు కావచ్చు, ఆ బీఆర్ఎస్ లోనే ఒక వర్గం, కేటీఆర్ కావచ్చు, ఒక వర్గం లేపి ఆ జగదీశ్వర్ రెడ్డిని పక్క నుండి దెబ్బతీయాలని చెప్పేసి కుట్ర పన్నుతుంటే జగదీశ్వర్ రెడ్డి చూసి ఈ రకంగా చేసిండని చెప్పేసి మీ మీద ఒక ఆరోపణ ఉంది. ఎంతవరకు నిజం అది?
ఉత్తమ ముచ్చట్లు. తెలంగాణ రాష్ట్రం వస్తే ఇక్కడ ఉండబడినటువంటి మనలాంటి యువకుల బతుకులు బాగుపడతాయి, రైతన్నల యొక్క కష్టాలు తీరుతాయి, ఈ ప్రాంతం సస్యశ్యామలమైందనేటటువంటి వాస్తవాన్ని నమ్మి కేసీఆర్ నాయకత్వంలో పనిచేసినటువంటి మాలాంటి వాళ్ళందరికీ కూడా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నిజాం నిరంకుశ పాలన మేము చూడలే, కానీ మరి ఆ యొక్క చదువుకున్నటువంటి ఆనవాళ్లతోనే ఈ ప్రభుత్వ పాలన చూసినప్పుడు వాటిని మర్పించే విధంగా ఉన్నటువంటి ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమాలు కావచ్చు, ప్రభుత్వం యొక్క నిరంకుశ ధోరణిని తట్టుకోలేకనే ఈ రాష్ట్రం నుంచి బీఆర్ఎస్ పార్టీని మరి బయటికి పారదోలకపోతే, ఆ పార్టీని అంతమొందించకపోతే భవిష్యత్ తరానికి మరి మనం ఏం లేదు, నిరంకుశమైనటువంటి ఆ పాలనలో మన భవిష్యత్ తరాలు జీవించేటటువంటి పరిస్థితి వస్తుంది అనే ఉద్దేశంతోనే మరి ఆనాడు ముఖ్యమంత్రి గారిని, బీఆర్ఎస్ పార్టీని, ఈ మంత్రిని నేను ఏమైనా పర్వాలేదు కానీ నా భవిష్యత్ తరానికి ఒక మంచి ప్రజాస్వామ్య పాలన అందించాలనే లక్ష్యంతో బీఆర్ఎస్ పార్టీ ఓటమికి లక్ష్యంగా బయటికి రావడం జరిగింది. సో అంతిమంగా తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ అంతమొందించడం జరిగింది. భవిష్యత్తులో కూడా బీఆర్ఎస్కు ఇక్కడ ఆనవాళ్ళు ఉండవు, అది కనుమరుగైపోతుంది.
కానీ
అదే మా లక్ష్యం. ఈనాడు మేము చాలా ప్రశాంతంగా ఉన్నాం, హ్యాపీగా ఉన్నాం. సరే, ఇవాళ కాంగ్రెస్ పార్టీ, మేము బీఎస్పీ పార్టీ అధికారంలోకి వస్తుందని కలలు కూడా కానలే. కాకపోతే మా లక్ష్యం బీఆర్ఎస్ పార్టీ ఓటమి. మరి బీఆర్ఎస్ పార్టీని ఓడించిన తర్వాత మరి కాంగ్రెస్ పాలనలో కే revanthreddy గారి నాయకత్వంలో సరే వంద రోజుల పాలన ప్రజలకు వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చే క్రమంలో కావచ్చు, వాళ్ళ పోరాటం, వాళ్ళ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కానీ ముఖ్యంగా ప్రవీణ్ కుమార్ గారు మళ్ళీ దొరల గడిలో పోయే విషయంలో చాలా మంది నన్ను
అదే నేను నేను ఏమంటానంటే ఇప్పుడు మీరు అన్నారు బీఆర్ఎస్ ని గద్దె దించడం కోసమే బీఎస్పీ పనిచేసింది ఎలక్షన్ లో అని చెప్పారు. కానీ అదే RSP వెళ్ళి మళ్ళీ బీఆర్ఎస్ లో అందులో వీళ్ళని అంటే అందులో జాయిన్ జాయిన్ కావడం, అందులో ఇది చేయడం, అంటే rs praveenkumar కావచ్చు, vatte janaiah yadav గారు కావచ్చు, ఇంకా బీఎస్పీలో పోటీ చేసిన వ్యక్తులంతా ఒకవైపు దొరల రాజ్యం దించాలనుకుంటే చెప్పుకుంటేనే ఈ మళ్ళీ బీఆర్ఎస్ ని అధికారం చేయడం కోసం ప్రయత్నం చేశారని చెప్పేసి ఇప్పుడున్న రూమ్ ఇప్పుడున్న సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. దీని మీద మీ అభిప్రాయం? అంటే RSP పోయి అందులో కలవడం కారణం ఏంది?
సరే వాస్తవంగా తమ్ముడు RSP గారు ఒక ఐపీఎస్ ఆఫీసరు, బడుగు బలహీన వర్గాల కోసం త్యాగం చేసి వచ్చిందనేటటువంటి మాటలు వాస్తవాలు చూసినాం కాబట్టి వారిని నమ్మి ఏకీభవించి బహుజన రాజ్య స్థాపన కోసం ఏదైతే kcr నాయకత్వంలో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం ఎట్లయితే పనిచేసినామో RSP గారి నాయకత్వంలో కూడా ఇవాళ కాబట్టి ఇంక ఇరవై ఏళ్ళకైనా ఈ జాతులకు అధికారాన్ని అందించేటటువంటి బాధ్యత వారు తీసుకున్నారు కాబట్టి వారి నాయకత్వం పనిచేయాలని వెళ్ళినాం. సరే, అసెంబ్లీ ఎన్నికల వరకు పర్వాలేదు. సరే, ఆశించిన ఫలితాలు రాకపోవచ్చు, రానంత మాత్రాన నిరాశ నిస్పృహలకు లోను కాకుండా ఉండాల్సిన పరిస్థితి. కానీ మరి ఈనాడు RSP గారు మళ్ళీ kcr గారి నాయకత్వంలోనే బహుజన రాజ్యం వస్తుందని పోతున్న పరిస్థితుల్లో సరే మేము కూడా చదువుకున్నాం, మాకు ఆ యొక్క విషయంలో మేము RSP గారిని ఏకీభవించలేదు. సరే, వారి ఇంటర్నల్గా వారికి ఏముందో మనకైతే తెలియదు, ఆర్థికమైన పరిస్థితులు కావచ్చు, రేపు ఉన్నటువంటి పరిస్థితులు.
అంటే మీరు కూడా అంటే rs praveenkumar గారితోనే మీ ప్రయాణం ఉండబోతున్నారు, మీరు కూడా బీఆర్ఎస్ లో జాయిన్ కాబోతున్నారా?
బీఆర్ఎస్ పార్టీని ఈ రాష్ట్రంలో బొందబెట్టాలని మొట్టమొదటిగా గొంతిప్పినటువంటి వ్యక్తిని నేను.
అంటే మీరు ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ బీఆర్ఎస్ లో పోవడాన్ని స్వాగతిస్తున్నారా?
నేను మాట్లాడేది అర్థమైంది కదా తమ్ముడు. నేను బీఆర్ఎస్ పార్టీలో క్రియాశీలకంగా పనిచేసి వాళ్ళు చేస్తున్నటువంటి నిరంకుశత్వాన్ని, వాళ్ళు చేస్తున్నటువంటి అణచివేతల్ని ఎదిరించి బయటకు వచ్చి డెబ్బై ఏడు కేసులు ఒకే రోజు నా మీద పెట్టించ పెట్టడం జరిగిందన్న విషయం కూడా మీరే మాట్లాడుతారు. అంటే నా పోరాటమే బిఏ బీఆర్ఎస్ పార్టీ. అంటే బీఆర్ఎస్ పార్టీ ఒక మంత్రి కానీ ఒక ఎమ్మెల్యే కన్సర్న్ నడిచేటట్టు పార్టీ, దాంట్లో ఉన్నటువంటి కార్యకర్తలకు, దాంట్లో ఉన్నటువంటి నాయకులకు ఎలాంటి స్వేచ్ఛ లేదు. వాళ్ళకి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తెలంగాణ వాదంతో వాళ్ళకి ఇచ్చిన అధికారాన్ని వాళ్ళ జాగిరి మాదిరిగా వాళ్ళ కుటుంబానికి ఒక గవర్నమెంట్ ఏదో వాళ్ళకు అపనంగా కట్టబెట్టినట్టుగా వంద సంవత్సరాలు వాళ్ళ చేతుల్ని పరిపాలన ఉంటుంది అనేటటువంటి విధంగా పరిపాలన సాగింది. కాబట్టి ఆ పార్టీని అందరికంటే ముందు, కాంగ్రెస్ పార్టీ కంటే ముందుగా కూడా నేనే వ్యతిరేకించి బయటికి రావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీలో నాకు సూర్యాపేటలో అకౌంట్ అయ్యేటటువంటి అవకాశం లేదు కాబట్టి నేను ఏదో ఉన్న పార్టీలలో బీఎస్పీని ఎంచుకొని బీఎస్పీ పార్టీ ద్వారా మరి ఆ యొక్క kcr యొక్క ఆగడాలు, జగదీశ్వర్ రెడ్డి గారి యొక్క ఆగడాలని ఎండగడుతూ రాష్ట్రంలో మాత్రం బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తే ఇక్కడ ఉండబడినటువంటి జాతులందరూ కూడా బానిసలుగా మారే అవకాశం ఉంటుందనే దాంట్లో సక్సెస్ అయినాం.
ఇప్పుడు
బీఆర్ఎస్ పార్టీని బొందబెట్టినాం. తర్వాత ఇప్పుడు నాకు నేను ప్రవీణ్ సార్తోని స్టార్ట్ కాలే నా రాజకీయ జీవితం.
మీకు అన్న ఇప్పుడు ఇంకో విషయం అన్నా, అంటే మీరు బిఎస్పీలోనే ఉన్నారు, ఏదున్నా మీరు సంప్రదింపులు
నేను బీఆర్ఎస్ ని ఎండగట్టడం కోసం అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో బీఎస్పీని ఎంచుకున్నా, అది బహుజన పార్టీ కాబట్టి.
ఓకే ఎంచుకున్నారు ఎంచుకున్నారు మీరు బిఎస్పీలో పోటీ చేసినారు, బహుజనవాదాన్ని వినిపించినారు, దొరల మీద పోరాటం చేసినారు, అది ఒక భాగం. అయితే RSP ఇప్పుడు ఎలక్షన్ లో వెళ్ళిపోయినప్పుడు మీతో పాటు ఎలక్షన్ తర్వాత వెళ్ళి పొత్తుతో పొత్తు జరిగేటప్పుడు కావచ్చు, అదే విధంగా బీఆర్ఎస్ లో జాయిన్ అయినప్పుడు మీతో సంప్రదించారా, మీతో ఏమైనా మాట్లాడారా?
మాట్లాడి నాకు ఒకటి రెండు సందర్భంలో వాళ్ళ మనసులో ఉన్నది అనుకుంటా, బీఆర్ఎస్ తోని పొత్తు పెట్టుకుంటే ఎట్లుంటుంది అని అడిగినప్పుడు మాత్రం నేను అడిగినప్పుడు మాత్రం నేను కరాఖండిగా చెప్పేసిన, అదేం సార్ మన పోరాటమే వాళ్ళ మీద కదా, మళ్ళీ గడిలు బద్దలు కొడతామని చెప్పినటువంటి మనం మళ్ళీ వాళ్ళతో పొత్తు అంటే ఎట్లంటే, అంటే మనం నేషనల్ పార్టీలతో పొత్తు పోయేటటువంటి అవకాశం లేదు, మాయావతి గారు యాక్సెప్ట్ లేదు, ప్రాంతీయ పార్టీలతో ప్రాంతీయ పార్టీలతో పోవాల్సి వచ్చినా
అంటే మీరు మీరు మీరేమన్నారు అప్పుడు? దీంట్లో అంటే అంటే ఇప్పుడు RSP గారు ఆ బీఆర్ఎస్ లో సారీ RSP గారు బీఆర్ఎస్ కావచ్చు, అదే పొత్తు చేసేది బాగానే బీజేపీ వ్యతిరేకించింది, బీజేపీ దీన్ని ఏదో ఖండించింది, బీజేపీ కుట్ర పన్నిది అని చెప్పేసి ఆర్ఎస్ ప్రవీణ్ మాట్లాడారు. అందులో బీజేపీ ఏమైనా ఎంటర్ అయ్యి దీన్ని ఏమైనా భగ్నం చేసే విధంగా చేసిందా?
అంటే నేనేమంటానంటే RSP గారు అనేది ఏంటంటే బిఏ బీజేపీతోని ఇంటర్నల్ ఉంది, బీజేపీతో ఉందన్నమాట వాస్తవం కదా. ఇంతకుముందు ఉత్తరప్రదేశ్లో వాళ్ళు కలిసి ప్రభుత్వాన్ని ఫామ్ చేశారు కదా, బీజేపీకి బీఎస్పీకి అంతకుముందు ఉన్న అండర్స్టాండింగ్ మనకు తెలియని విషయం కాదు. సరే అందులో ఏంది ఇక్కడికి వచ్చేసరికల్లా ఇక్కడ తెలంగాణ మన శత్రువు అధికారంలో పదేళ్ళ నుండి ఈ జాతుల్ని అనగదొక్కినటువంటి వ్యవస్థ బీఆర్ఎస్ పార్టీ. దాంతో మనం పొత్తు అంటే కరెక్ట్ కాదు సార్ అనే అభిప్రాయం మాత్రమే చెప్పిన తర్వాత ఆయన పొత్తు పోయిండు, తర్వాత పోయిండు, దాంట్లో విలీనం అయింది, ఇంకోటి ఏంది నాతో నేను మాట్లాడలే.
ఆ తర్వాత ఎప్పుడు మిమ్మల్ని సంప్రదించలేదు.
ఇక వారికి తెలుసు నా భావజాలం. ఇక్కడ జరిగింది బీఆర్ఎస్కు వ్యతిరేకంగానే జానయ్య బయటకు వచ్చి పోరాటం చేసిండు కాబట్టి బీఆర్ఎస్తో కలుస్తానికి రమ్మని నేను అడిగినా అతను యాక్సెప్ట్ చేయడం అనేటటువంటి వాస్తవాన్ని తెలుసు కాబట్టి నాతోనే మాట్లాడు.
ఇప్పుడు ఇప్పుడు బీఆర్ఎస్ అభ్యర్థి అయ్యిండు, బీఆర్ఎస్ లో చేరిండు, నాగర్ కర్నూలు పోటీ చేస్తుండు. ఆయన మీద మీ కామెంట్ ఏంది ఆర్ఎస్ ప్రవీణ్ గారి మీద?
ఇక నేను వారి గురించి కామెంట్ చేసేటటువంటి ఏం లేదు, వారి అభిప్రాయం, వారి మేధావులు మేధావుల గురించి నేనేం మాట్లాడతాను
ఓకే, ఆయన అంటే బీఎస్పీ అనేది అన్న బీఎస్పీ అనేది ఒక నేషనల్ పార్టీ. ఇప్పుడు బీఎస్పీ నేషనల్ పార్టీ ఉంది, మాయావతి దాని ప్రెసిడెంట్ గా ఉన్నారు, పార్టీ మొత్తం ఉన్నది. మరి మీ RSP పోయి బీఆర్ఎస్ లో కలిసింది, మీ ప్రయాణం బీఎస్పీతోనా? నెక్స్ట్ బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు మీరేనా?
చూద్దాం. ఇక మేము బీఎస్పీని పట్టుకొని ముందుకు పోవాలన్నా ఈ జాతుల కోసం ఇంకా మాకు ఈ రాష్ట్రంలో అనేక రకాల పార్టీలు ఉన్నాయి. సరే, ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం ఏ ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని కూడా విమర్శ చేసే పరిస్థితులు లేదు. revanthreddy గారికి ఈ ధనిక రాష్ట్రంగా చేతిలో పెట్టిన తర్వాత దరిద్ర రాష్ట్రంగానే ఇవాళ అప్పుల రాష్ట్రంగానే కే kcr గారు revanthreddy గారికి ఉపయోగపడడం జరిగింది. వాళ్ళ వంద రోజుల పాలనలో వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తారు, చూద్దాం. ఇంకా ఈ బహుజనుల పక్షాన బహుజనులకు జరగాల్సినటువంటి మేలు జరగకపోతే ఆ రోజు బీఎస్పీ నుంచి ముందుకు పోయి పోరాటం చేయాలన్నా ఇంకేదన్నా ఆల్టర్నేట్ అనేది చూస్తే ప్రస్తుతం అయితే ఎలాంటి ఆలోచన లేదు.
ఇప్పుడు
ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం చేస్తున్నటువంటి పనిని ఫాలో చేస్తా ఉన్నాం, అబ్జర్వ్ చేస్తా ఉన్నాం. ఇప్పటి వరకు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారి పాలన బేషుగ్గా ఉంది.
అంటే అంటే ఈ ఈ వ్యాఖ్య ఈ వ్యాఖ్యలు చూస్తుంటే మీరు ఏమన్నా కాంగ్రెస్ కాంగ్రెస్ సంప్రదింపులు చేసి కాంగ్రెస్ లో పోయే అవకాశం ఏమన్నా ఉన్నదా?
ఏదైనా ఈ పాలనలో ఇబ్బంది జరిగినప్పుడు మళ్ళీ మేము బయటికి రావాల్సి వస్తుంది. కాంగ్రెస్ బీజేపీ ఇంకా సంప్రదింపులు లేవు, వేరే ఏం లేదు. మేము వచ్చినటువంటి ఆలోచన, మా లక్ష్యం బహుజనవాదం అని ఎంచుకొని వచ్చినాం. మా నాయకుడు మధ్యన వదిలిపెట్టిపోయిండు. ఇప్పుడు మళ్ళీ
అంటే మీరు ఇప్పుడు కాంగ్రెస్ లో జాయిన్ అయినా ఎక్కువ మొత్తం వాళ్ళు ఎస్సీ నల్గొండ జిల్లాలో అంటేనే ఒక ఒక వర్గం అంటే రెడ్డి వర్గం ఇది చేసింది. మరి ఒకవేళ మీరు ఇన్ కేస్ కాంగ్రెస్ లో పోతే ఈ బహుజనవాదం ఎట్లా బతుకుతుంది కాంగ్రెస్ లో?
అంటే నేను ఏమంటానంటే కాంగ్రెస్ పార్టీలో పోతున్నా బీజేపీ పార్టీలో పోతున్నా అనే దాన్ని అప్పుడు ఆ అవసరం వచ్చినప్పుడు దాని గురించి మాట్లాడదాం. ఇప్పుడు ఎవరో ఒకరు బీఆర్ఎస్ పార్టీని ఇలా రెడ్లు కావచ్చు ఇంకోళ్ళు కావచ్చు ఎదిరించి నిలబడరు కాబట్టే కదా ఇలా అక్కడ నల్గొండ జిల్లాలో పదకొండు సీట్లు మరి వాళ్ళకి అవకాశం ఇచ్చారు. ఓరి ఓట్లు వేసిందంతా మేము బహుజన వర్గాలే కదా. పాలించే వాళ్ళు అలా అయినా పాలించేటటువంటి వాళ్ళని ఎన్నుకున్న వాళ్ళు బహుజనులే. అంటే బహుజనులకు వాళ్ళ మీద ప్రేమ ఉంది. వాళ్ళు ఆ బహుజనుల ప్రేమను మర్చిపోయి ఒకవేళ వాళ్ళ ప్రేమ అభిమానాలకు తగ్గట్టుగా పరిపాలన చేయకపోతే అప్పుడు మళ్ళీ మా ఆలోచన ఏందనేది మేము బహుజన నాయకులుగా మళ్ళీ మేము మాట్లాడతాం.
అంటే ఇంకో ఇంకొక విషయం ఏంటంటేనా, మాకు అంటే ముఖ్యంగా మీరు సూర్యాపేట ప్రజల్లో చర్చ ఏం జరుగుతుందంటే ఆల్రెడీ కోమటిరెడ్డి బ్యాస్ కావచ్చు, మీ సాన్నిధ్యంగా ఎమ్మెల్యే వీరేశం మీ మీ ఫ్రెండ్ అనేది చాలా సాన్నిహితులు సాన్నిహితులు అని చెప్పేసి ఉన్నది కదా. ఆల్రెడీ మిమ్మల్ని కాంగ్రెస్ లో జాయిన్ చేపియాలని చెప్పేసి అక్కడ పొంగులేటి శ్రీనివాసరెడ్డి కావచ్చు, ఇంకా చాలా మంది కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు, ఇంకా కొంతమంది మిమ్మల్ని జాయిన్ చేయాలని చెప్పేసి మిమ్మల్ని ఒత్తిడి చేస్తున్నా లోకల్లో దామోదర్ రెడ్డి గారు మీ రాకని అక్కడ ఉన్నటువంటి మార్కెట్ కమ్యూనిటీ చైర్మన్ కావచ్చు, అక్కడ ఉన్న కొంత వర్గం దామోదర్ రెడ్డి వర్గీయులు మొత్తం కూడా మిమ్మి మీ యొక్క జాయినింగ్ ని వ్యతిరేకిస్తున్నారు. కాంగ్రెస్ కు ఎట్టి పరిస్థితుల్లో ఒకటే జాయిన్ వచ్చే పరిస్థితి లేదు, రానివని చెప్పేసి అని చెప్పేసి వాళ్ళు వాళ్ళు గొడవ జరుగుతుంది అనేది చర్చ. అది ఎంతవరకు నిజం?
సరే, ఇవాళ మనం సైలెంట్గా ఉన్నప్పుడు ఒకటికి వంద పుడతా ఉంటాయి.
ఉమ్,
నేను ఎవరికి శత్రువుని కాదు కాదు ఎవరికి వ్యతిరేకని కాదు.
ఉమ్,
నా వ్యతిరేకత, నా శత్రుత్వం అంతా బీఆర్ఎస్ పార్టీ.
ఉమ్,
ఈనాడు బీఆర్ఎస్ పార్టీని రాష్ట్రంలో బొందబెట్టిందంటే నా పాత్ర ఎంత ఉందో భగవంతుని కెరికే, ఇక్కడ ఉన్నటువంటి నాయకుల కెరికే, రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుల కెరికే, బీజేపీ నాయకుల కెరికే.
ఉమ్, ఉమ్.
వాస్తవంగా నాకు కోమటిరెడ్డి గారితో ఉన్నటువంటి రిలేషన్ వాస్తవం. నేను కాంగ్రెస్ పార్టీ వినండి వినండి కాంగ్రెస్ పార్టీలో నాకు మొట్టమొదటిసారిగా మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఇచ్చినటువంటి సందర్భంలో మా గురువు గారు దేవేంద్ర రెడ్డి గారు కావచ్చు, నేతి విద్యాసాగర్ గారు కావచ్చు, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు కావచ్చు, జానారెడ్డి గారు, వీళ్ళందరూ కలిసి అక్కడ లోకల్గా నాకు వెంకయ్య గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్గా గవ్వ ప్రతాప్ రెడ్డి గారు ఇరవై ఏళ్ళ నుంచి ఉన్నటువంటి అతన్ని తప్పించి నాకు మండల కాంగ్రెస్ బాధ్యతలు ఇచ్చారు.
వీరే వీరేశంతో వీరేశంతో ఉమ్,
ఆ తర్వాత దామోదర్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేయడం జరిగింది. దామోదర్ రెడ్డి గారికి దగ్గర కూడా ఒకటి రెండు మూడు వ్యక్తులల్లో నేనే.
ఉమ్,
సరే, అప్పుడున్న పరిస్థితుల్లో అక్కడ నాకు జరిగినటువంటి మంచి చెడు తర్వాత కాలక్రమేణా తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత అందరినీ తీసుకొచ్చుకొని బీఆర్ఎస్లో చేర్చుకొని ఆ తర్వాత ఒక్కొక్కరిని ఏ రకంగా ఇబ్బంది పెట్టడం తెలుసు.
ఉమ్.
ఎక్కడ నాకు శత్రువు లేరు. వీరేశం గారు నిజంగా మాకు మిత్రులు, నాకు మొదటి నుంచి కూడా మంచి ఫ్రెండ్.
ఎట్లా ఆయనతో మీకున్న సాన్నిధ్యం ఏందండి?
చిన్నప్పటి నుంచి చదువుకునేటప్పుడు పీడిఎస్ ఆర్గనైజేషన్లో నేను ఆయన ఫాలో అయ్యేవాడిని. మా కుటుంబం అంతా కూడా ఒక దగ్గర సంబంధాలు ఉన్నాయి.
ఉమ్,
అంటే అన్నదమ్ములుగా అన్న మంచి ఫ్రెండ్స్గా ఉంటాం.
ఉమ్,
ఆయన రాజకీయాలకు రాకముందు ఆయన ఆ భావాజాలంతో పనిచేసినప్పుడే మేము దగ్గరకు ఉండేవాళ్ళం. ఇప్పటికి కూడా అంతే దగ్గరకు ఉంటాం. కాకపోతే రాజకీయాలకు వచ్చినప్పుడు ఆయన పార్టీ ఆయనదే, నా పార్టీ నాదే. ప్రస్తుతం ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉండు. వెంకటరెడ్డి గారు మాకు గురువు గారే, ఆయన మినిస్టర్గా ఉండు. సరే, ఇప్పుడు నేను బీఎస్పీ పార్టీలో ఉన్నంత మాత్రం వాళ్ళ దగ్గర కాబట్టి వీళ్ళు దూరం వీళ్ళు అని అసలు ఎవరు అన్నీ ఉత్తముచ్చట్లు.
ఉమ్.
ఒకళ్ళు నిజంగా నేను ఏదైనా నిర్ణయం తీసుకుంటే నాకు ఏ పార్టీలో కూడా ఎవరు ఆబ్జెక్షన్ చెప్పరు. అయినా నేను ఇప్పుడు ఇంకా వేరే వేరే పార్టీలకు వెళ్ళి రాజకీయాలు చేసే ఆలోచన లేదు. ఈ జాతుల కోసం భవిష్యత్తులో ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు ఏదైనా ఇబ్బంది కలిగించేటటువంటి వాతావరణం ఉన్నప్పుడు మా స్టెప్ ఏందనేది అప్పుడు ఆలోచన చేస్తాం తప్ప ఇప్పుడు
ఇప్పుడు ఒక ఒక విషయం ఏంటంటే, శ్రీ గతంలో మీరు బీఆర్ఎస్ లో ఉన్నప్పుడు జరిగిన, అంటే మీ మీద వేటు వేసేటప్పుడు డెబ్బై ఆరు కేసులు పెట్టినప్పుడు జగదీశ్వర్ రెడ్డి సంబంధించిన మనుషులు కావచ్చు, బీఆర్ఎస్ లో చర్చ ఏంటంటే ఒకటే జానే భోజనవాదం భోజనవాదం అని ఎత్తుకుంది కదా, ఇదే భోజనంలో భూములు కబ్జా చేసిందని చెప్పేసి వాళ్ళు ప్రధాన ఆరోపిస్తున్నారు. మరి ఈ ఎ- మీరు నిజంగా వాళ్ళ భూములు ఏమైనా కబ్జా చేయడం చేసారా, ప్రయత్నం చేసారా? ఎందుకు మీ మీద వాళ్ళు ఈ రూమర్లు తీసుకురావడం?
అంటే ఇప్పుడు అంటే సిగా ఉన్న ఏ కుప్ప వేసినా అందంగానే ఉంటుంది.
ఉమ్,
అధికారం వాళ్ళ చేతిలో ఉన్నప్పుడు ఏ ఆట అయినా ఆడుతారు. ఇలా పోతురు కదా, జైలు పాలు అవుతారు కదా.
ఉమ్.
ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ పోతాడు.
ఎవరు జగదీశ్వర్ రెడ్డి గారు పోతారా జైలుకి?
ఇప్పుడు నన్ను జైలు పంపాలనుకో, నేను పోయి మొన్న ఎస్పీ గారిని కలిసినా మా లోకల్గా ఎవరు వచ్చినా చెప్తూనే ఉన్నా, నా వైపు నుంచి ఏ ఒక్క చిన్న మిస్టేక్ జరిగినా నా మీద వంద శాతం శిక్షించవచ్చు.
ఉమ్, ఉమ్,
అవతల వాళ్ళు వంద శాతం తప్పు చేసినా మీరు శిక్షించమని నేను అడగను.
ఉమ్,
ఇప్పుడు నా మీద ఏదైతే భూ కబ్జా ఆరోపణలు అన్నిటి మీద వివరణ ఇచ్చుకుంటూ వస్తున్నాం. మొన్న నిన్నగాక మొన్న కూడా పోలీస్ స్టేషన్ పోయి నా మీద కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళందరూ రమ్మనండి, ఇందులో ఏముందని చెప్తే నా దగ్గరికి వచ్చారు.
ఉమ్, ఉమ్,
అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చి మాట్లాడి, అన్న తప్పని నువ్వు మా పక్షాన్ని ఇరవై ఏళ్ళ నుంచి కొట్లాడుతున్నావు అన్న సంగతి మాకే తెలియకుండా నువ్వు పోరాటం చేస్తా ఉన్నావు.
ఉమ్, ఉమ్,
మరి మేము ఇది తెలుసుకోక నీ మీద అనవసరమైనటువంటి ఆరోపణలు చేసి నీ మీద కంప్లైంట్ చేసినాం. మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వచ్చి మేమే పబ్లిక్ లో ప్రెస్ మీట్ పెడతామన్నా వచ్చిర్రు. ఇంకా ఉన్నటువంటి నా మీద ఆ రోజు గౌరవంగా ఆ మంత్రి చెప్తే వచ్చిన వాళ్ళు ఎవరెవరైతే ఉండో అందరి విషయాల మీద నేను తేల్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. అందుకని ఇప్పుడు రాజకీయాలు ఆ పార్టీ ఈ పార్టీ అనేది లేకుండా నా మీద వచ్చినటువంటి ఆరోపణలు అన్నింటినీ నేను క్లియర్ చేసుకోవాలనే కాన్సెప్ట్. ఇంకోటి ఏంటంటే ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండి మంత్రి గారు కావచ్చు, ముఖ్యమంత్రి గారు కావచ్చు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఫోన్ ట్యాపింగ్లు కావచ్చు, నేను నేను చెప్తా ఉన్నా నిజంగా నా ఫోన్ కూడా ట్యాప్ అయింది, నా కుటుంబ సభ్యుల ఫోన్ ట్యాప్ చేసారు, నా మీద తప్పుడు కేసులు పెట్టించి, నా మీద జగదీష్ రెడ్డి గారే తప్పుడు కేసులు పెట్టించి నేను రెండు నెలలు అజ్ఞాతంలో, మూడు నెలలు దాదాపు అజ్ఞాతంలో, అంటే నేను మినిట్ టు మినిట్ నేను ఎక్కడున్నా అనేది కూడా ఎట్లా తెలిసింది?
ఎవరు ఎవరు చేపించారు ఇది?
నా ఫోన్లు చేసిరు, నువ్వు పలానా, నేను ఒక సందర్భంలో కర్ణాటకలో ఉన్నా.
మీ మీ
ఎందుకు అంటే వాళ్ళు నేనే తప్పు చేసి కాదు, నా మీద వాళ్ళు కుట్ర చేస్తున్నారు, నన్ను పట్టుకొని ఇక్కడ అంటే అందుబాటులో లేకుండా నన్ను అంతమొందించాలనేటటువంటి కుట్ర చేస్తున్నారు అనేటువంటి విషయం తెలిసి నేను కొంతకాలం ఇలా అధికారం ఉంది కాబట్టి నేను తల దాచుకొని నేను న్యాయ వ్యవస్థ ద్వారా నేను బయటికి రావాలన్న కాన్సెప్ట్ ఉన్నప్పుడు ప్రతి మినిట్ మినిట్ నేను ఎక్కడుందా అనేది మెసేజ్ చేసేది వాళ్ళు. అంటే పలానా కాడు ఉండని ఎమ్మటి ఇమ్మీడియట్ పోలీసులు వచ్చింది. నేను అక్కడి నుంచి మళ్ళీ వేరే నా దగ్గర ఫోన్ కూడా లేకుండా నేను ఎవరికైనా కాల్ చేయ అంటే నా వైపు ఉన్నటువంటి వందల మంది ఫోన్లు ట్యాప్ చేస్తే తప్ప నా ఇన్ఫర్మేషన్ ఎట్లా తెలుస్తుంది? కాబట్టి ఇలా వాళ్ళ పాపం పండింది. ఆ ఫోన్ ట్యాపింగ్ ఏదైతే జరుగుతుందో ఖచ్చితంగా నేను కూడా కంప్లైంట్ చేస్తా. నాకు నా కుటుంబ సభ్యులు అన్ని ఫోన్ ట్యాప్ చేశారు. నా స్థాయి ఎంత, నేనెంత, నా మీద గవర్నమెంట్ అంటే ఇలా వాళ్ళ దుర్మార్గం, వాళ్ళ పాపం బండే రోజు వచ్చింది. మీరు చూస్తుండండి, మమ్మల్ని ఎవరిని ఎవరైతే జైలుకు పంపాలనుకున్నటువంటి ఆఫీసర్లు కావచ్చు, నాయకులు కావచ్చు, అందరూ వరుస పెట్టి జైల్లోకి వెళ్తా ఉండ్రు. ఇలా కవిత ముఖ్యమంత్రి పదేళ్ళు, వందేళ్లకు ముఖ్యమంత్రి కాదు కదా, ముఖ్యమంత్రి పదవి ఎవరిచ్చారు నీకు? ప్రజలే కదా. ప్రజల అభిమానాన్ని చూరగొన్నవలసినటువంటి నాయకునివి ప్రజల్ని బానిసలుగా మార్చి వాళ్ళని బానిసలుగా చూస్తూ వాళ్ళు ఏదైనా ప్రశ్నిస్తే వాళ్ళ గొంతుకలు నొక్కుతూ చేస్తా అంటే ఎట్లుంటది? ధర్మం ఒప్పుకోదు, భగవంతుడు ఒప్పుకోడు కదా.
ఓకే
నేను పక్కా భగవంతుని నమ్ముతా.
ఓకే
నేను ఇవాళ చెప్తున్నా, జగదీష్ రెడ్డి గారు నన్ను ఏ రకంగా జైలుకు పంపాలని ప్రయత్నం చేసిండో నేను ఆయన కోసం ఏ ప్రయత్నం చేయలేను. ఎందుకంటే నేను పవర్లో లేను, నేను సెంట్రల్లో లేను, స్టేట్లో లేను.
కానీ మీ దగ్గర అంటే ఆయన ఆయన చేసిన
కానీ పాపం బండి ఇవాళ జగదీష్ రెడ్డి గారు ఆ టీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి కుట్రలు చేసిన ప్రతి ఒక్కరు కూడా జైలుకు పోవాల్సిందే.
ఇప్పుడు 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 ఒక
revanthreddy గారిని జైలుకు పంపినటువంటి ఈ బీఆర్ఎస్ పార్టీ ఇవాళ పోయిందిగా జైలుకు బిడ్డ.
అంటే నేను ఏమంటున్నా ఒక మాట, ఇప్పుడు మిమ్మల్ని జైలు పంపించాలని చూసారు, మీ మీద కేసులు పెట్టారు. నాకు తెలిసి సూర్యాపేట మ్యాజిస్ట్రేట్ కూడా చాలా ఆశ్చర్యపోయింది కొన్ని కేసులు మీ విషయంలో, అక్కడున్న యువకుల్ని కొట్టి కేసులు కూడా పెట్టింది. ఇదే జగదీశ్వర్ రెడ్డితో మీరు తొమ్మిదేళ్ళు ఉన్నారు. మరి జగదీశ్వర్ రెడ్డి చేసినటువంటి పాపాలు ఆధారాలతో సహా మీ దగ్గర లేవు. మీరు ఎందుకు ఇప్పుడు ఆ రోజంటే అధికారం ఉంది, ఆ కంప్లైంట్ చేయలేకపోతున్నారు, మరి ఇవాళ ఎందుకు చేయలేకపోతున్నారు?
ఇవాళ నేను నేను ఒకటి చెప్పనా బ్రదర్, ఆధారాలు అన్ని ఆల్రెడీ గవర్నమెంటే బయటికి తీసింది కదా, నేను తీసేది ఏంది? ఇంకా నా ప్రాణం ఎంత? నేను ఒకరు తీయాలన్నా ఇచ్చే నా ఆఫీసర్ సహకరించాలి కదా. ఇవాళ ముఖ్యమంత్రి గారు గౌరవ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మా మంత్రి నల్గొండ జిల్లా మంత్రి గారు రాజగోపాల్ రెడ్డి గారు, వాళ్ళు పది సంవత్సరాలు వీళ్ళ దాడులతో అంటే వీళ్ళు వాళ్ళని అనేక రకాల ఇబ్బందులకు గురి చేసి అక్కడ ఉన్నటువంటి సమాజం అంతా కూడా కోమటిరెడ్డి వెంకరెడ్డి గారి వైపు కావచ్చు, రాజగోపాల్ రెడ్డి గారి వైపు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ వైపు కావచ్చు, ఎందుకు ఇంత నూటికి తొంభై తొమ్మిది శాతం అటువైపు యాభై వేల మేయాటి నలభై వేల మేయాటి ఎందుకు వచ్చింది అనుకుంటున్నాను అంటే వీళ్ళు అధికారాన్ని అడ్డం పెట్టుకొని వెంకరెడ్డి గారి ఫ్యామిలీని కావచ్చు, మిగతా కాంగ్రెస్ ఫ్యామిలీలని
అంటే అంటే జగదీశ్వర్ రెడ్డి టార్చర్ చూడకనే నల్గొండ ప్రజలు అంత అంత మెజార్టీ ఇచ్చారు ప్రతిపక్షానికి.
ఖచ్చితంగా ఖచ్చితంగా జగదీష్ రెడ్డి గారి ఆగడాలని తట్టుకోలేక అధికారాన్ని అక్కడ నల్గొండ జిల్లా అంటే కోమటిరెడ్డి గారి అడ్డాగా ఉంటది. వారు అక్కడ అక్కడ ఉన్నటువంటి ప్రజలకు వాళ్ళు సన్నిహితంగా ఉంటారు కాబట్టి ఇలా వాళ్ళకి రిజల్ట్ వాళ్ళే ఇలా జగదీష్ రెడ్డి గారి సంగతి ఏందో వాళ్ళు చూస్తారు, నేను కాదు. నేను చూడాల్సిన స్థాయి కాదు, నేను చూస్తే నాకు అవకాశం.
అంటే మీరు వాళ్ళు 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 విద్యుత్ విషయంలో చాలా అవినీతి జరిగిందని ఆరోపణలు చేస్తున్నారు కోమటిరెడ్డి కావచ్చు, రాష్ట్ర పరిస్థితి కావచ్చు. కరెంటు అప్పుడు విద్యుత్ శాఖ మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారు ఉన్నారు. మరి ఎందుకు ఈ రోజు కూడా విచారణ చేయట్లేదు, ఎందుకు చేయలేట్లేదు? అంటే వీళ్ళు వీళ్ళు కుల రాజకీయాల సంబంధాలతోనే జగదీశ్వర్ రెడ్డిని కాపాడుతున్నారా?
ఒకవేళ నిజంగా అట్లా జరిగే జరగదని అనుకుంటున్నాం. జరిగితే మళ్ళీ ప్రజలు ఏం చేయాలనేది ప్రజలు ఆలోచించుకుంటారు. ఇవాళ వాళ్ళని శిక్షించాల్సిన బాధ్యత కోమటిరెడ్డి గారి ఫ్యామిలీకి అప్పచెప్పారు, అర్థమైంది కదా. అక్కడ వాళ్ళు చేయాల్సినటువంటి బాధ్యత వాళ్ళు నెరవేరుస్తారా నెరవేరుస్తారా నాకు సంబంధం లేని వ్యవహారం.
ఇప్పుడు ఇప్పుడు
నేను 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 జగదీష్ రెడ్డి శిక్షించే ప్లేస్లో నేను లేను. కాకపోతే నా మీద చేసినటువంటి ఆరోపణలన్నింటిని మాత్రం పరిష్కరించుకునేటటువంటి బాధ్యత నాకు ఉంది.
ఇప్పుడు ఇప్పుడు నేను ఒక విషయం క్లారిటీ అడుగుతాను. జానారెడ్డి కుటుంబ సంబ కుటుంబంతో సా సాన్నిహిత సంబంధాలు పెట్టుకుని జగదీశ్వర్ రెడ్డి గారు ఒకవైపు సైదిరెడ్డి గారిని బీజేపీలో పంపించున్నారు, ఒకవైపు బీఆర్ఎస్ లో బీఆర్ఎస్ అభ్యర్థిగా ఎంపీ అభ్యర్థిగా డమ్మీని పెట్టినాడు. సో జానారెడ్డి కుటుంబ సభ్యుల్ని గెలిపించుకోవడం కోసం ఈ ప్రయత్నం జరుగుతుంది. రేపు కూడా రాజగోపాల్ రెడ్డి సంబంధ వ్యవస్థతో సన్నిహిత సంబంధాలు పెట్టుకుని జైలుకి పోడు ఎక్కడికి పోడు ఏం కాదని చెప్పేసి అక్కడ అంటున్నారు. దీని మీద మీ కామెంట్?
సరే, నేనేమంటున్నానంటే తమ్ముడు, నేను ఇప్పుడు జానారెడ్డి గారు కూడా మా గురువు గారు జానారెడ్డి గారిని, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని వాళ్ళని జైలుకు పంపమని నేను చెప్పను. వాళ్ళ ఇంట్రెస్ట్, వాళ్ళకు ఉన్నటువంటి అవసరం, వాళ్ళ పార్టీకి కావాల్సినటువంటి మైలేజ్ కోసం వాళ్ళు ఏం చేయాలనేది. ఎందుకంటే వాళ్ళు పది సంవత్సరాల అధికారంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని ఏ రకంగా చిత్రహింసలు పెట్టిర్రో, నాయకులు ఏ రకంగా ఇబ్బందులు పెట్టిర్రో వాళ్ళకు తెలుసు. వాళ్ళ బాధ్యత అంటే టీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి పాపాలని మరి వాళ్ళ ప్రాయశ్చిత్తాన్ని వాళ్ళకు చూపించాల్సిన బాధ్యత ఉంది. ఇక మరి వాళ్ళు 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 ఒకటైరంటే నేను నేను నువ్వు అన్నట్టుగా నేను అనలేను, అంత అవసరం వాళ్ళకి లేదు. ఎందుకంటే వాళ్ళు సీనియర్ నాయకులు, ఈ రాష్ట్రంలో క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషిస్తున్నటువంటి వాళ్ళు. వాళ్ళ మీద ఉన్నటువంటి జానారెడ్డి గారు, జయపాల్ రెడ్డి గారు, వెంకటరెడ్డి గారు వీళ్ళందరూ కూడా నల్లగొండ రాజకీయాల్లో చాలా ప్రజాదరణ కలిగినటువంటి నాయకులు. మొన్న కాంగ్రెస్ అధికారంలోకి రావడంలో వీళ్ళ పాత్ర కూడా చాలా అద్భుతమైనటువంటిది. సేమ్ టైం ఇప్పుడు అక్కడ వేముల వీరేశం గారు కూడా వారిని అయితే మరీ దారుణంగా జగదీశ్వర్ రెడ్డి గారు అంటే ఉద్యమ కాలంలో వీరేశం గారి యొక్క పాత్ర చాలా క్రియాశీలకమైనటువంటిది. అట్లాంటి ఉద్యమ నాయకుల్ని ఒక్కసారి ఓడిపోగానే మొత్తానికి మొత్తం డమ్మింగ్ చేసి వాళ్ళ కార్యకర్తలు అనేక రకాల చిత్రహింసలు పోయిన ఐదేళ్లలో వాళ్ళ కార్యకర్తలు పడ్డటువంటి గోస వాళ్ళ ఉసురు తగిలే ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఖతమైపోయింది రాష్ట్రంలో.
ఇప్పుడు
కాబట్టి ఇవాళ వాళ్ళు ఎవ్వరు వదిలిపెట్టరు.
ఇప్పుడు అన్న ఒక విషయం, డెబ్బై ఆరు కేసులు మీ మీద నమోదు చేయడం జరిగింది. డెబ్బై ఆరు కేసుల తర్వాత మీరు అండర్ గ్రౌండ్ మీరు దాదాపు మూడు నెలల మూడు నెలలు మీరు అక్కడ మీ జీవన విధానం ఉన్నది ఎక్కడ ఎలా ఉంది, ఎక్కడ ఉన్నారు? ఈ మూడు నెలలు మీ మీద ప్రధానంగా ఆరోపిస్తున్నప్పుడు మీరు ఫ్యామిలీకి దూరం అయ్యారు, మీ మీద దొంగని ముద్ర వేసారు కదా, మీరు బాధ బాధపడిన సందర్భాలు ఎప్పుడన్నా ఉన్నాయి?
అంటే నేను ఒకటి నమ్ముతా, కష్టాలు అనుభవించిన తర్వాత సుఖం ఏదో ఉంటుంది. ఆ ఒక్క మాటతోనే నేను ఆ మూడు నెలలు కూడా పోను. ఎందుకు అంటే నీ వెంట ఉన్నంత కాలం నేను బుద్ధిమంతుణ్ణి, నిన్ను విభేదించి అంటే ఏమి విభేదించినా మీరు ఆ యొక్క కార్యకర్తల యొక్క మనోభావాలు అర్థం చేసుకుంటలేరు, మీరు ఎంతసేపటి ఒక నియంత్రణతో పాలన కొనసాగిస్తారు, ఇది కరెక్ట్ కాదు అని చెప్పిన ఆ మాట తప్పు బట్టి అప్పటికప్పుడే నా మీద పెట్టినటువంటి కేసులు మా ప్రజలందరూ చూసిరు కదా. నేనేమంటున్నంటే నేనేం చేయలేను, జగదీష్ రెడ్డి గారిని నేనేం చేయలేను, kcr గారిని నేనేం చేయలేను, కానీ భగవంతుడు కాలం నేను నేను మూడు నెలలు అజ్ఞాతవాసంలో ఉన్న సందర్భంలో తిండికి, నిద్రకు, బట్టకు అన్నిటికీ విడబాసి నేను ఏ రకమైనటువంటి బాధ అనుభవించినో భగవంతునికి ఎరక.
కాలం నిర్ణయిస్తుంది. మీరు మీరు ఆ సంఘటన
నా బాధ చూసిండు కాబట్టి నాలాంటి నిజమైన కార్యకర్త, వినండి తమ్ముడు విను, నాలాంటి నిజమైన కార్యకర్త ఏడుపు చూసిండు కాబట్టి, ఆలకించిండు కాబట్టి బీఆర్ఎస్ పార్టీని బొందబెట్టిండు.
మీరు ఆ సంఘటన అంటే
సూర్యాపేటలో కూడా జగదీష్ రెడ్డి గారు గెలిచింది ఆయన కోసం కాదు, ఆయన పనిష్మెంట్ అంటే ఆయన చేసిన పాపాలని పనిష్మెంట్ అనుభవించడం కోసమే. వాస్తవంగా దామోదర్ రెడ్డి గారు మంచి మేయర్తో గెలవాలి, కానీ అక్కడ జరిగిన చిన్న చిన్న పొరపాట్లు అంటే అందులో ఉన్నటువంటి ఆ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకుల్ని వాళ్ళని వీళ్ళని అందరినీ మాయ చేసి
ఎందుకు మీరు అంటే వాళ్ళు కాదు, మీరు గెలవాల్సింది కాదు అక్కడ.
ఇక నీ మా బహుజనవాదాన్ని నా మీద నా వెంట వచ్చినటువంటి ఇవాళ నా వెనకంగా వచ్చేవారని నిలబడితే తెల్లారి వాడు కనపడడు. నా కుటుంబ సభ్యులను ఒక నలభై యాభై మందిని జైళ్ళలో పెట్టిండు, వాళ్ళ మీద నాన్ బెయిలబుల్ కేసులు పెట్టిండు. జాన అంటూనంటే కనపడితే ఇక వాళ్ళు పెళ్ళం పిల్లలకు దూరం అని చెప్పిండు. ఇన్ని చెప్పినాక కూడా నా వెంట
ఎలక్షన్ ప్రచారంలో ఎవరు గుడ్డల మీద తీసుకొని వచ్చి
చూసిరు కదా, నేను ప్రచారంలో పోతే జగదీష్ రెడ్డి మనుషులే కదా గొడ్డలతో తెలంగాణ రాష్ట్రం కాదు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కూడా చూసింది ప్రజలందరూ ఆలోచన. అంటే జాన అంటే పోతే వామ్మ మా ప్రాణాలకు గ్యారెంటీ, వాడు పోతే పోయినా కానీ మళ్ళీ మేము పోయాడు మా ప్రాణాలు పోగొట్టుకుందాం అనే భయాన్ని సృష్టించారు. కాబట్టి ఇక ఆ పదిహేను వేల ఓట్లైనా లోన ఉండి ఇళ్లలో ఉండి నా మీద ఉన్న అభిమానంతో నా ఆలోచన ఉన్న వాళ్ళ వరకు ఆ ఓట్లు వేసారు.
అంటే బా బాగా అంటే మీరు జగదీశ్వర్ రెడ్డి కోసం తిరిగినారు, గెలిపించినారు, చేశారు.
బయటికి ఒక కార్యకర్త కూడా రాలేకపోయాడు.
కానీ మీరు ఈ మూడు నెలల్లో మీ మీద కేసులు పెట్టి మీ అంటే మీ కొడుకుని కూడా జైలు పంపిండు కదా, ఆ వదిన గారి మీద కూడా చాలా ఇబ్బంది పెట్టి పోలీసులు ఇదే ఇంట్లో అనుకుంటా పోలీసులు వచ్చి ఆడ ఆడపిల్లని చూడకుండా కూడా అరెస్ట్ చేయాలని చూశారు కదా. బాగా మీరు బాగా బాధపడిన సంఘటన ఇప్పుడు ఈ ఈ ఈ తతంగం అంతా జరిగింది.
నా నా కొడుకు పెళ్ళి అయ్యి రెండు మూడు నెలలు కూడా కాలేదు, నా కోడలు కొత్తగా వచ్చింది. మేమందరం ఇల్లు వదిలిపెట్టిపోయి నా కొడుకుని జైల్లో పెట్టిండు, నన్ను అడవుల పాలు చేసిండు, నా భార్యని అడవుల పాలు చేసిండు. మేము ఎప్పుడు కూడా గడప వదిలి, కానీ నా కోడళ్ళు ఇంటికి వచ్చిన నెల రెండు నెలలనే మాకు ఇంత పెద్ద చేసిన సందర్భంలో మేము ఎన్నైనా భరించగలుగుతాం. కానీ పరా ఇంటి నుంచి ఒక గొప్ప ఇంటి నుంచి వచ్చినటువంటి నా కోడలు పడుతున్న బాధను చూసి మాత్రం కొంత ఇబ్బంది పడ్డాం. అయినా గాడ్ is great అంటారు కదా, ఎంత టైం ఇచ్చిండు మా మమ్మల్ని ఎప్పుడైతే ఇబ్బందులు పెట్టి మొదలు పెట్టారు, రెండు నెలలు కూడా మూడు నెలలు కూడా టైం వేయలే భగవంతుడు. మూడు నెలల వాళ్ళని బొంద పెట్టిండు. ఇవాళ వాళ్ళు అనుకున్న ఎవరైతే ముఖ్యమంత్రి కావద్దు అనుకో కలలు కన్నారు, కాంగ్రెస్ వచ్చినా ఏం లేదు కానీ revanthreddy గారు లాంటి వ్యక్తి కావద్దు. ఎందుకంటే వస్తే ఈయనని ఏ రకంగా ఆటాడుకోవాలనో వారికి తెలుసు కాబట్టి కోరుకో వారిని ముఖ్యమంత్రి.
అంటే
నిజంగా నేను ఒక బీఎస్పీ పార్టీలో ఉండి కూడా revanthreddy గారు లాంటి వ్యక్తి ముఖ్యమంత్రి అయిన రోజు నేను బాంబులు కాల్చిన అది అంతే. ఎందుకు అంటే ఈ యొక్క నియంతృత్వ పాలనని అంతమొందించడానికి ఒక మనగాడు revanthreddy రూపంలో భగవంతుడు పంపినటువంటి ముఖ్యమంత్రి కాడ అనే దానికి ఉన్నాం. కాబట్టి నేను ఏమంటున్నా అంటే తమ్ముడు, వాళ్ళు చేసిన అన్నిటి వాళ్ళు అనుభవిస్తారు. నిజంగా నేను తప్పు చేసేటట్టు నేను జైలుకు పోవాలి, నేను జైలుకు పోకుండా వచ్చే జనంలో తిరుగుతున్నా.
ఆల్రెడీ ఆల్రెడీ ఒక మాట కూడా అన్నారట, అంటే ఆల్రెడీ జా జానీ గారిని నా నాలుగో తారీఖు జైలు పంపిస్తుండని కూడా ఏదో జగదీశ్వర్ రెడ్డి కామెంట్ చేశారట.
ఇవాళ అనుకుంటాడు భయ్, మా మానవుడు మానవుని ఏం చేయలేడు. ఆయనకున్న అధికారాన్ని దాన్ని అడ్డం పెట్టి ఏదో కొంత చేయగలుగుతాడు. కానీ చివరిగా ఫైనల్ డెసిషన్ అంతా భగవంతుడు తీసుకోవాల్సిందే. వాళ్ళు అనుకోరు kcr ఇంత పెద్ద మంది మార్బాలంతా భవిష్యత్తులో revanthreddy గారిని ఈ ఇక్కడ ఎమ్మెల్యే గెలవనీయకుండా చేస్తాయి అని అనుకోండి. ఒక్కసారి ఓడగొట్టగట్టు, తర్వాత ఎంపీగా ఆయన ఏం ఆపలేకుండా అక్కడ ఎంపీ గెలవటమే ఆయన కలిసి వచ్చింది, సెంట్రల్ లాబింగ్ చేసుకోగలిగిండు, ఇలా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాగలిగిండు. చూద్దాం మళ్ళీ
చివరిగా అన్న, మీరు ఎందుకంటే రాజకీయ పరిస్థితి RSP పోయి అటు కలిసిండు, భోజనవాదం చేయాలంటే ఇది ఉంది. vatte janaiah గారి రాజకీయ భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది? vatte janaiah గారు రాజకీయాల్లో ఉంటారా లేకపోతే ఏదైనా మళ్ళీ బిజినెస్లు చేసుకోవడం, వ్యాపారం చేసుకోవడానికి బయటకు వెళ్తారా?
వ్యాపారం వ్యాపారం సేమ్ టైం ఖచ్చితంగా నేను పేదల పక్షాన కొట్లాడే వ్యక్తిని, నేను ఆ కుటుంబాల నుంచి వచ్చినటువంటి వ్యక్తిని. ఇవాళ చూస్తాను, అబ్జర్వ్ చేస్తాను, సెంట్రల్లో మోడీ గారి పరిపాలన చాలా బేషుగ్గా ఉంది. ఇవాళ తెలంగాణ రాష్ట్రం కూడా బీఆర్ఎస్ కనుమరుగవుతుంది కాబట్టి మరి బీజేపీ ఇక్కడ పుంజుకునేటటువంటి అవకాశం ఉంది. సేమ్ టైం కాంగ్రెస్ పార్టీలో ఈ గుంపులన్నీ గుంపులన్నీ కూడా ఒకటై వాళ్ళు కూడా
బీఎస్పీ బీజేపీ బీజేపీ బీజేపీలో బీజేపీలో kishanreddy గారు కావచ్చు, bandi sanjay గారు కావచ్చు, అదే ఈటల రాజేందర్ గారు కూడా మేము మీద బీజేపీలో జాయిన్ చేయాలని ప్రెజర్ పెట్టి మిమ్మల్ని రావాలని ఒత్తిడి చేస్తున్నట్టు సమాచారం ఉంది. మీరేమైనా బీజేపీ వైపు వెళ్ళే అవకాశం ఉందా?
ఎన్నికలకు ముందు అవకాశం ఉంటే బీజేపీ నుంచి పోటీ చేద్దాం అనుకున్న మాట వాస్తవం. బయటికి వెళ్ళిన తర్వాత అక్కడ లోకల్ వెంకటేశ్వరరావు గారు స్టాండ్ అయి ఉండు కాబట్టి వారు అవకాశం వారు తీసుకున్నారు కాబట్టి నేను బీఎస్పీ నుంచి, ఇప్పుడు మా బీఎస్పీ నాయకుడే మమ్మల్ని మధ్యలో వదిలిపెట్టిపోయాడు కాబట్టి సరే నేను బీఎస్పీ రాష్ట్ర స్థాయి పగ్గాలు తీసుకొని మెయింటైన్ చేయగలుగుతున్నా లేదా, లేదంటే నా వాదం గెలవాలంటే నేను ఎటువైపు పోవాలి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి ఏంది, ఇప్పుడున్న దాని మీద నా శ్రేయోభిలాషులతో, నా మిత్రులతో, నా అనుచర వర్గాల అందరితో ఆలోచన చేసిన తర్వాత మాకు అక్కడ ఉన్నటువంటి నల్గొండ జిల్లా రాజకీయాలు కావచ్చు, ఈ రాష్ట్ర రాజకీయాలు కావచ్చు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మిగిలిన రెండే పార్టీలు, ఆ రెండు పార్టీల్లో ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా మా కార్యకర్తల అభిష్టం మేరకు భవిష్యత్తులో నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది.
నేను ఇప్పుడు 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 Thank you thank you. ఇది అంటే నా శాపం దాగే నా శాపం తాకే నల్లగొండ జిల్లాలో బీఆర్ఎస్ అభ్యర్థులు మొత్తం కూడా డిపాజిట్ కోల్పోయే పరిస్థితి వచ్చింది. నన్ను ఎన్నో రోజులుగా జగదీశ్వర్ రెడ్డి ఇబ్బందులు గురి చేశాడు, నా ఫోన్ కూడా ట్రాప్ చేశారు. జగదీశ్వర్ రెడ్డి కూడా త్వరలో జైలు పోయే అవకాశం ఉందని చెప్పేసి vatte janaiah గారు మన మన రాయల్ మీడియాకు తెలియజేయడం జరిగింది. ఇది ఈ రోజు ఇంటర్వ్యూ.